రే రే రే, ఎవరా నువ్వు? నా ఇంటి మీద పోస్టర్ అంటిస్తావా? మొఖం పగిలిపోద్ది. ఉండొస్తా, అతికించుకో. ఆగు. రే ఎరా, ఎంత ధైర్యం రా నీకు? నా ఇంటి ముందే పోస్టర్ అతికిస్తావా? కోటే. అవును, అసలు నీ పేరేంట్రా? నిన్నే అడిగే చెప్పు.
అక్కిరాజు పోస్టర్ అక్కిరాజు అంటే ఫేమస్. ఊళ్ళో సినిమా పోస్టర్లు అతికించడం మన డ్యూటీ.
అయితే మాత్రం ఇదేమన్నా నీ బాబు గారు జాగిరి అనుకున్నావా ఇక్కడ అతికిస్తున్నావు?
<laughs> ఈ పోస్టర్ ఇక్కడే అతికించాలి. తమరు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఊరంతా అతికించేస్తా.
అబ్బా, మ్యాటర్ ఏంటో?
లుక్ వేసుకో.
మన ఊరి కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తున్న సుందరానికి అంటే మనకే.
ఫలానా డౌట్ ఫుల్గా చదువుకో.
పూర్తి వివరాల కోసం సంప్రదించండి పోస్టర్ అక్కిరాజు, మారుతి టాకీస్ దగ్గర నేల టికెట్ల క్యూ పక్కన.
అది మన అడ్రస్.
ఏంటిది ఈ మ్యాటర్ నీకెక్కడిది?
తమర మ్యాటరే. సదా ఓ రోజు డ్యూటీ చేస్తుంటే చిన్న డౌటింగ్ వచ్చి చిన్న లుక్ వేసా.
మొత్తం బాడీ అంతా డీటెయిల్ గా చెక్ చేశానయ్యా. ఫైనల్ గా తేలింది ఏమిటంటే నీకేమీ లేదని. అదే నీకే ప్రాబ్లము లేదని. చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగిన పరిసరాల ప్రభావం వల్ల ఆడదానిపై అనవసరంగా ద్వేషం, భయం ఏర్పడ్డాయి. It's a psychological feeling.
అయితే ఏం పర్లేదంటారా
ఏం పర్లేదు, నువ్వు పెళ్లి చేసుకో, పిల్లల సంగతి నేను చూసుకుంటాను.
సార్?
అదేనయ్యా, పిల్లల విషయంలో నేను గ్యారంటీ ఇస్తానంటున్నా.
మీ గ్యారంటీ కార్డులు సర్టిఫికెట్లు నాకేం అక్కర్లేదు. ప్రతివాడు డాక్టర్ చూపించుకో డాక్టర్ చూపించుకో అని చంపేస్తుంటే ఏదో చిన్న అనుమానం వచ్చి.
చిన్న ఎత్తు అనుమానం కూడా అక్కర్లేదు, నువ్వు ఆ పనిలోనే ఉండు, నేను గ్యారంటీ ఇస్తాను.
సరే సార్, వస్తాను.
అదన్నమాట మ్యాటర్. మనకేమో ఇన్కమింగ్స్ తక్కువ, మెయింటింగ్స్ ఎక్కువ. అని చేత నే అడిగినప్పుడల్లా 50 రూపీస్ ఇచ్చావనుకో, మ్యాటర్ మన మధ్యలోనే ఉండిపోద్ది. లేదంటే <laughs> నీకు తెలిసిన సెంట్రల్ సరదాగా నాకు పేరు చెప్పు.
లేదంటే Chintamani tiffin centre, bus stand, cinema centre, మన పంచాయతీ ఆఫీస్.
చాలు చాలు, అక్కడ వెళ్ళిపోతాయి పోస్టర్. మరి నాకయ్యే ఖర్చు ఎంతో తెలుసా? 4 పోస్టర్లు. మరి నీకు?
50. పిలిచారా సార్? ఎరీనా నువ్వా? ఏంటి తలిపేశావు?
అదిగో అదే ఆ అమాయకత్వమే నాకు నచ్చింది. అందుకే కొంచెం ఏజ్ డిఫరెన్స్ ఉన్నా నిన్నే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను.
నువ్వు ఫిక్స్ అయితే అయిపోయిందా? నేను చేసుకోను.
చేసుకొని తీరాలి. చూడు, నువ్వు చీ అన్నా చేదరించుకున్నా నేను తల వంచుకుని వెళ్ళిపోయింది ఎందుకో తెలుసా? నీ ప్రేమ కోసం. ఏనాటికైనా నా మనసును అర్థం చేసుకుంటావని.
మనసారా బొంద, నాకెవరి మనసు అక్కర్లేదు, నన్ను వదిలే తల్లి.
కోరి వచ్చానని లోకువుగా చూడకు.
ఇంద్రుడు చంద్రుడి దగ్గర నుంచి ఎంతో మంది లైన్లో ఉన్నారు, కానీ నేనెవరికీ లొంగలేదు. నా ప్రేమను కాదనుకో, ఒప్పేసుకో ప్లీజ్, నా మాట విను.
నేను ఒప్పుకోను.
ఒప్పుకోవా? అంతేనా?
అంతే.
ఒప్పుకుంటావా? ఒప్పించమంటావా?
అమ్మో, నీకు దండం పెడతాను, నా జీవితాన్ని బుగ్గిపల్లి నేను రాను.
ప్లీజ్ సుందరం. నా మాట సుందరం.
నేను విన్ను. నేను సారీ.
నేను పరిగెత్తలేను.
నాది సేమ్ డైలాగ్.
సుందరం ప్లీజ్.
నేను అంతేనా ప్లీజ్.
సుందరం.
బాబోయ్.
సుందరం సుందరం ఒప్పుకో సుందరం.
కాపాడండి. బాబోయ్. ఒప్పుకోను.
ఛీ!
ఏమైంది?
ఏమవుతుంది, వాడి వెనకాల పరిగెట్టి పరిగెట్టి ఆయాసం వచ్చింది. పానకంలో పుడకల్లాగా వచ్చారు. చిచే తప్పండి.
అక్కడ జుట్టు రేగిపోయింది, ఇక్కడ ఆయాస పడుతున్నాడు. అక్కడ పౌడర్ జరిగిపోయింది, ఇక్కడ నీరస పడుతున్నాడు. ఏదో జరిగిపోయింది, నాకు టెన్షన్ గా ఉంది.
నువ్వు ఉండు సుందరం, బాధపడకు, వెళ్ళిపోయింది కదా.
ఏమో మళ్ళీ రాదని గ్యారంటీ ఏంటి?
రావచ్చు, నాకు టెన్షన్ గా ఉంది.
అమ్మో చిచి, మగాళ్ళకి రక్షణ లేకుండా పోయింది ఆఫీస్ లో.
అబ్బా టైం అయిపోతుంది, ఇంకా రాడింటారు తిరుపతి గాడు.
ఒరేయ్ తిరుపతి, షకీలా సినిమాకి వెళ్దామని చెప్పి నువ్వు షకీలలా తయారయ్యవేంట్రా?
ఏం లేదురా, షకీలా సినిమాకు గ్యారెంటీగా లేడీస్ సారు. ఈ గెటప్ లో వెళ్ళావనుకో టికెట్లు గ్యారెంటీ. ఏంట్రా ఆ చూపేంట్రా?
ఒక్కసారి.
అరే ఒక్క నిమిషం, ఇప్పుడు వచ్చేస్తా.
ఎక్కడికి? తిరు.
ఇదిగో రజని వస్తున్నా. ఇదిగో రజని, బాగున్నావా?
బాగున్నా గానీ మీరెవరో గుర్తుకు రావట్లేదండి.
గుర్తుకు రాకపోయినా పర్వాలేదు కానీ నువ్వేంటమ్మా పాదాలంతా పసుపు పూసుకొని, ఒళ్ళంతా సున్నిపిండి రుద్దుకొని, తలంతా నూనె పెట్టుకొని, ఒళ్ళంతా లక్స్తో స్నానం చేయడానికి అరగంట నీకు అవసరం అంటావా?
ఇవన్నీ మీకెలా తెలుసండి?
ఆ అరగంటేగా మీ ఆయనకి నాకు టైం కుదిరేది.
సుబ్బారావు
అయిపోయాడు.
మీరేంట్రా ఎక్కడున్నారు?
నువ్వేంట్రా అప్పుడే వచ్చేసావు? ఆఫీస్ లీవా?
లీవా నా బొందా, ఆఫీస్ లో ఉందిగా రాక్షసి, దాని పోరు పడలేక పారిపోయి వచ్చాను రా బాబు.
Excuse me.
Yes. అమ్మో లేడీస్.
లేడీస్ కాదే, ఇది మన ఫ్యామిలీ.
అవునరా, తిరుపతి గాడు.
తిరుపతి వీడికి ఇదేం పోయేకాలం?
సినిమా టికెట్ల కోసం. రే సుందరం, మేము నడుచుకుంటూ వెళ్తాం, నువ్వు రిక్షాలో దాన్ని వాడిని తీసుకొచ్చేసాయి. పదరా.
నేనా? చిచి.
ఏమి తిర్రు, ఇంకా మనం షకీలా సినిమాకి వెళ్ళటం అవసరం అంటావా?
ఇదిగో.
ఏంటి?
అలాగే, అది ఆఫీసులో ఏడిపించిందని రూమ్ కు పారిపోయించావు. ఇప్పుడు అది రూమ్ కు రాదని గ్యారెంటీ ఏంటి?
అమ్మో, అది నిజమే
కదా. అందుకని మేమేమో ఇంచక్క సినిమా చూస్తుంటాం, నువ్వేమో దారిలో వెళ్ళే బస్సులు జీపులు కార్లు చూస్తుంటావు. ఏమంటావు?
అది కాదురా.
ఏంటి సుందరం అమ్మాయితోట?
అమ్మో బాసు, చచ్చాను. సార్ సార్ అసలు ఏమైందంటే,
ఏంటయ్యా ఇది? మాకేమో ఆడదంటే పడదని కథలు చెప్పి ఆఫీస్ టైంలో ఆంటీని వెంటేసుకుని రోడ్ల వెంట షికారు చేస్తున్నావా?
అయ్యో అది కాదు సార్.
వద్దు, ఇంకేం చెప్పొద్దు. ఈ నెల నుంచి నీ జీతం కట్.
అయ్యో, మీరు జీతం కట్ చేస్తే మేము ఎలా బతకాలి?
నీ జీతాన్ని నమ్ముకుందంటే చాలా కాలం నుంచి మెయింటైన్ చేస్తున్నావు అనమాట. పర్మనెంటా?
నోర్మై.
అంత చనువుగా తిడుతున్నావంటే పర్మనెంటే.
అబే ఆవిడ చిచి కాదు సార్.
మీ ఆవిడ? అయితే ఓ పని చేయి, ఆవిడ్ని ఓ అరగంట నాతో పంపించు.
ఒప్పుకోదేమో.
ఒప్పించు, లేకపోతే కన్నె కస్టెంట్గా వేస్తాను. దాని సంగతి నీకు తెలుసుగా.
అమ్మో వద్దు సార్.
పంజుడు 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 పో.
ఒరే తిరుపతి, అది
ఏమంటున్నాడు మీ పాసు?
నిన్ను నిన్ను ఆయనతో పంపించమంటున్నాడు.
అయ్య బాబోయ్, ఆడితో వెళ్తే నేను దెబ్బ అయిపోతానేవరా?
అబ్బా అందుకు కాదు, ఆయనకి ఒక అమ్మాయి మందు పోస్తే తాగాలని.
మందా?
అదో దిక్కుమాలిన వీక్నెస్. ఏమన్నా అంటే 32 ఏళ్ల కాలంటాడు.
చిలిపి. ఇదిగో ఇట్రా. నీకు అక్క చెల్లెలు లేరు, ఒంటరిగా ఆడది కనపడితే ఇదేనా చేసేది? Police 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 police. సంసార పక్షంగా బతుకునివ్వరు కదా.
కరెక్ట్.
మీరు చేసుకోండి.
నేనా?
ఏంటా చూపు, నువ్వు పోనీ.
పని.
అమ్మయ్యా, ఎలా అయితేనే సెటిల్ అయిపోయారు. అవును, ఈడు తాగితే వాగుతాడు కదా. ఫుల్లుగా మందు కొట్టేసి ఫ్లోలో నేను మగాణ్ణి అని చెప్తే జీతం సంగతి దేవుడెరుగు, ఉన్న ఉద్యోగం కూడా చచ్చాను రోయ్. ఒరే తిరుపతి,
రాకరకం ఆగిపోయామే.
మీరు అడిగితే నేను కాదనలేను, అసలు నాకు మొహమాటం ఎక్కువ.
ఆ మొహమాటే నాకు నచ్చేది. ఆ ఉండు.
ఫుల్గా బాగుంది.
ఏంటి రూమా? ఎడం చేతిలో గ్లాసు, కుడి చేతిలో సంతకం. ఈ ప్రాపర్టీ నీదైపోదు. కెలకో, కూర్చో.
చీపి. మీరు అడిగితే కాదని లేను, నాకు అసలే మొహమాటం ఎక్కువ.
ఆ మొహమాట నాకు వచ్చింది, తగ్గేస్తా.
నేనేస్తా.
ఓహో.
32 ఏళ్ల కళ, 32 ఏళ్ల కళ అంటే 3 పెగ్గులకే పడిపోయాడు ఈడ మొగడు.
అమ్మయ్యా.
ఏకాంతము.
అమ్మో, వేళ దొరికిపోయానండి.
మొన్న కోరిన తరుగుతూ దొరికిపోయావా?
వాళ్ళు సంసారం గుట్టుగా చేసుకుంటుంటే కిటికీలో చూస్తావా?
ఏ సెక్షన్ ప్రకారం చూసినా నిన్ను సెల్లో పెట్టి గిల్లేత్రా.
అవును సార్.
దిగు.
దిగను.
దిగరా.
దిగను.
దిగరా.
అబ్బో.
ఇంకేంట్రా?
ఏముంది మామూలే.
అంతా ఓకేనా?
మావా గుర్తుపట్టావా?
అవునరా, ఆ రోజు అందరి ముందు నన్ను కొట్టింది కదా. రారా ఓ చూపు చూద్దాం.
పద.
రే, పట్టుకోరా, చూస్తావేంటి?
అమ్మో, నేను ఆగను.
ఆగరా. అరే త్వరగా, నిన్నేం చేయను.
ఏం చేయనప్పుడు ఆగడం దేనికి?
అరే పరిగెట్టరా, ఎదవా.
నేను ఆగనంతే.
పరిగెట్రా, పరిగెట్రా.
పట్టుకోద్దు, పట్టుకోద్దు, పరుగు పరుగు. ఇది బెటర్.